రామంతపూర్ గోకుల్ నగర్లో విద్యుత్ షాక్తో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబ సభ్యులను మంత్రి శ్రీధర్బాబు పరామర్శించారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ప్రమాదంలో గాయపడ్డ వారి వైద్య ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు. ఈ ఘటన జరగడం దురదృష్టకరమని మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కేబుల్ వైర్లు, విద్యుత్ తీగలపై స్పెషల్ డ్రైవ్కు ఆదేశాలతో పాటుగా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రమాదంపై దర్యాప్తునకు ఆదేశించామని తెలిపారు. నివేదిక వచ్చాక బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు.
అనే ఆలోచన కూడా లేదు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, స్పష్టంగా ఈరోజు మేము విచారణ ఆదేశించాం కనుక దానిలో పూర్తి స్థాయిలో వివరాలు తీసుకొని తప్పకుండా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం.
అంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఇదే విధంగా ఉంది వైరింగ్ సిస్టమ్, దా కేబుల్ సిస్టమ్.
కేబుల్
సో దాన్ని ఏమైనా మార్చే అవకాశం?
డెఫినెట్లీ అది ఒకటి మార్పు తీసుకురా. ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్న దరిమిలా వారు కృష్ణాష్టమి జన్మదిన సందర్భంలో పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉండి, ఎందుకంటే అక్కడ ఏ విధమైన సంఘటన జరగకూడదు, శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదని పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండి ఒక ఎస్ఐ, ఒక ఏఎస్ఐ, నలుగురు కానిస్టేబుల్తో పాటు అక్కడ యాత్ర కొనసాగింపు దశలో ఆఖరి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ తర్వాలో గోకుల్ నగర్లో జరిగిన సంఘటన. దీనికి సంబంధించి మరి మీరు చెప్తా ఉన్నట్టు ఆ కేబుల్ సంబంధించిన అంశాలు దృష్టికి వచ్చినాయి, దానిపైన కూడా విచారణ జరుపుతాం. వెంటనే స్పెషల్ డ్రైవ్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఇది చాలా లైట్గా తీసుకునే ఆలోచన కూడా లేదు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, స్పష్టంగా ఈరోజు మేము విచారణ ఆదే